Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మన వీడియోలో సగ్గుబియ్యం కిచిడీని ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఇది నార్త్ ఇండియన్ స్పెషల్ డిష్ అండి. ఇది నార్త్ ఇండియా వాళ్ళు దేవీ నవరాత్రుల్లో కానీ, శుక్రవారాలప్పుడు కానీ, దీపావళి అప్పుడు కానీ, అట్ల తద్దప్పుడు కానీ, ఉపవాసం ఉన్నప్పుడు అల్పాహారంగా తీసుకుంటారండి. దీన్ని sabudana కిచిడి కూడా అని అంటారు. మరి ఈ sabudana కిచిడికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఒక గ్లాసు సగ్గుబియ్యం, బాయిల్ చేసుకొని పీసెస్ చేసుకున్న ఒక పొటాటో, గుప్పెడు వేరుశెనగ గుళ్ళు, అలాగే తాలింపు గింజలు, 3 టేబుల్ స్పూన్ ఆయిల్, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి. తయారీ విధానంను చూద్దామండి. ముందు రోజు రాత్రి ఒక గ్లాస్ సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లో తీసుకొని తగినన్ని నీళ్లు పోసి నానపెట్టుకోవాలండి. ఈ నానపెట్టుకున్న సగ్గుబియ్యంని పక్కన ఉంచుకోవాలండి. ఆ తర్వాత ఒక ప్యాన్లో గుప్పెడు వేరుశనగ గుళ్ళు వేసి డ్రై ఫ్రై చేసుకొని పౌడర్గా చేసుకోవాలండి. ఆ తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని అవి వేగే వరకు ఫ్రై చేయాలండి. ఆ తర్వాత 4 కరివేపాకు రెబ్బలను తీసుకొని వేయాలండి. దాన్ని కూడా కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి ఈ మూడింటిని దోరగా వేగే వరకు వేయించాలండి. ఆ తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఈ పోపులో వేసి బాగా కలియ పెట్టాలండి. పైనుంచి కింద వరకు ఒక 2 మినిట్స్ వరకు తిప్పుతూనే ఉండాలండి మీడియం ఫ్లేమ్ మీద. ఈ సగ్గుబియ్యం మనకి ఎంతో హెల్త్కి మంచిదండి. ఇలా తిప్పిన తర్వాత తగినంత సాల్ట్, మన రుచికి తగినంత సాల్ట్ తీసుకొని దాని మీద స్ప్రింకిల్ చేసి బాగా పైనుంచి కింద వరకు తిప్పుతూనే ఉండాలండి. దీన్ని 3 to 4 minutes medium flame మీద పైనుంచి కింద వరకు తిప్పుతూనే ఉండాలండి. ఆ తర్వాత ఉడకబెట్టిన ఆలూని తీసుకొని దానిలో వేయాలండి. ఈ ఆలు అంతా దాంతో మిక్స్ అయ్యే వరకు తిప్పుతూ ఉండాలండి. ఈ ఆలు కూడా మన ఒంటికి చాలా మంచి అండి. దీనిలో సోడియం, పొటాషియం ఉండటం వల్ల మనకి బీపీ బాగా కంట్రోల్ అవుతుందండి. ఆ తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పల్లీల పౌడర్ని తీసుకోవాలండి. 2 to 3 spoons వేసుకోవాలండి పల్లీల పౌడర్ని. అది కూడా బాగా కలుపుకోవాలండి. ఈ పల్లీల పౌడర్ వేసుకోవటం వల్ల కొంచెం సగ్గుబియ్యం అనేది విడిపోతూ ఉంటుందండి, ముద్దగా లేకుండా బాగా విడిపోతుందండి. సగ్గుబియ్యం కిచిడి రెడీ అయిపోయింది. దీన్ని మీరు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా హెల్తీగా ఉండే సగ్గుబియ్యం కిచిడి, sabudana కిచిడి రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.